మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా హామీ నిలబెట్టుకుని నాలుగు వేలు పింఛనీ చేసి ఈ ఏడు ఈ రోజున అందజేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్యులు ఇచ్చిన మాట ప్రకారం నాలుగేళ్ళు హామీ ఇస్తానని పింఛన్లకు మొత్తం వృద్ధాప్య పింఛన్లు అందరికీ మాట నిలబెట్టుకుని అమలు జరుపుతున్నారు. ఈ రోజున పునః వృద్ధాప్య వృద్ధాప్య పింఛన్లు అందరికీ పంపిణీ చేయిస్తున్నారు. ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది అని మీకు మనవి చేసుకుంటున్నాను. నా నా సంతోషం మీకు తెలియ తెలియపరుచుకుంటున్నాను.
అంటే మూడు వేలు చేస్తానని ఒక్కో సంవత్సరం ఒక్కో సంవత్సరం అలా పెంచుకుంటా మూడు వేలు చేశాడు ఐదు సంవత్సరాలకి. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక నాలుగు వేలు అన్నాడు. నాలుగు వేలు ప్లస్ మూడు వేలు కూడా మొత్తం ఏడు వేలు కలిపి ఒకసారి ఇచ్చాడు. అదంతా మాకు సంతోషంగా ఉంది. కానీ పేదలను ఆశించి మాకు సంతోషంగా ఒకసారి నాలుగు వేలు మూడు వేలు ఇస్తే ఏడు వేలు మొత్తం ఒకసారి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పుడే కాదు, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఈ ప్రభుత్వం వస్తుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి అడ్రస్లో దొరకడు కూడా. ఈ ప్రభుత్వం ఎప్పుడైనా సరే వర్ధిల్లాలి. ఇంకా ఎప్పుడు కూడా ఇదే ప్రభుత్వం నాకు ఎన్టీ రామారావు కానీ ఈ ప్రభుత్వం ఉండని ఇష్టం. చంద్రబాబు నాయుడు గారు ఇంటికి పెద్ద కొడుకు కింద ఉంటాను అన్నాడు, అలాగే మాట నిలబెట్టుకున్నాడు.
అంటే పెన్షన్ ఇంటికి ఇవ్వరు, చాలా ఇబ్బంది పడాలని వైసీపీ వాళ్ళు చెప్పారు. పెన్షన్ మీ ఇంటికి వద్దకు వచ్చి ఇచ్చారంటారా?
ఆ ఇంటికి వచ్చి ఇచ్చారండి.
మరి వైసీపీ వాళ్ళు
వైసీపీ వాళ్ళు కిట్టక అలాగ ఇవ్వరు, మీకు మీకు పింఛని కూడా రాదని చెప్పారు. వీళ్ళు ఒకసారి వచ్చి ఏడు వేలు మా చేతికి ఇచ్చారు.
వైసీపీలో మరి ప్రచారం చేస్తున్నారు, పెన్షన్ అందక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారని.
ఏడవలేనివాడు ఎన్నో చేస్తాడు, ఎందుకండి అవన్నీ.